నమస్తే దోస్తులు, బాయికాడికి వచ్చిన, బాయికాడికి వస్తే వాన పడ్డది. అక్కడ నాకు బలుసు చెట్టు కనిపించింది. చాలా రోజులు అవుతుంది. చెట్టుకైతే కాయలు పండ్లు అయినాయి. వానాకాలంలోనే ఎక్కువ దొరుకుతాయి బలుసుకాయలు. ఫస్ట్ ఆకుపచ్చ కలర్, తర్వాత పసుపు కలర్, తర్వాత మన బెల్లం కలర్లోకి వస్తాయి. తింటే చాలా టేస్ట్ ఉంటాయి. ప్రకృతిలో న్యాచురల్గా దొరుకుతాయి కదా. ఇప్పుడు వాన పడ్డది, చుట్టుపక్కల పక్షుల కిలకిల ధ్వనులు వినిపిస్తున్నాయి. ఈ బలుసు చెట్టును చూస్తే మనకు ఒక సామెత, బతికుంటే బలుసాకు తినైనా బతకొచ్చు అనే సామెత కూడా ఉంది. చుట్టుపక్కల ప్రకృతి అయితే ప్రశాంతంగా ఉంది. పక్షుల కిలకిల ధ్వనులు కూడా వినిపిస్తున్నాయి. మీరు కూడా ఈ కిలకిల ధ్వనులు, ప్రకృతిని ఆస్వాదించండి. ఈ ప్రకృతి చాలా అద్భుతంగా ఉంది. వర్షం పడ్డది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Thank you.